హలో అండి, నమస్తే. Welcome to my channel cinema ముచ్చట్లు. ఈరోజు కే విశ్వనాథ్ గారి ఫోర్త్ మూవీని మీ ముందుకు తీసుకొచ్చాను. అది కలిసి వచ్చిన అదృష్టం. మెయిన్ కాస్టింగ్ ఎన్టీ రామారావు గారు, కాంచన, సత్యనారాయణ గారు. ఇది పెద్ద హిట్ అయిన మూవీ అని కాదని నాకు అనిపిస్తుందండి. అంత పెద్ద టాక్ రాలేదు, అలాగే పాటలు కూడా పెద్ద పెద్ద హిట్ ఏం కాదు, నార్మల్గా వెళ్ళిన మూవీ. విశ్వనాథ్ గారు చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసిన మనిషి అనమాట. ఫస్ట్ మూవీ హిట్ అయింది ఆత్మగౌరవం. సెకండ్ మూవీకి స్క్రీన్ రైటర్ చేశారు, దానికి అవార్డ్స్ అయితే వచ్చాయి, కానీ పెద్ద పేరు అయితే వచ్చినట్టు అనిపించలేదు. అండ్ ఇది ఫోర్త్ మూవీ అతనిది. ఈ ఈ మూవీలోని ఎన్టీ రామారావుతో ఫస్ట్ టైం చేసినా కూడా అతను అంత పెద్ద హీరో అయినా కూడా కథలో పెద్ద ఇది అనిపించక కాబోలు అది పెద్ద హిట్ కాలేదండి. అండ్ స్టోరీ పరంగా అయితే ప్లాట్ ఏంటంటే, రావ్ బహదూర్ గారని ఒక అతను వాళ్ళ భార్యతోటి ట్రైన్లో ప్రయాణం చేస్తారు. ఆవిడ నిండు గర్భిణి. అనుకోకుండా ఆవిడకి పెయిన్స్ రావడంతో ట్రైన్ ఆపేసి అక్కడున్న హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాక ఆవిడ పిల్ల ఇద్దరు చనిపోతారు. అతనికి పిల్లలు ఉండరు. ఎంతో కోరికగా పిల్లలకి అందాం అనుకుంటారు. అయితే భార్య బిడ్డ ఇద్దరు చనిపోవడంతో బాధపడుతుంటే అదే హాస్పిటల్లో ఒక ఆవిడ, అప్పటికే ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇది మూడో పిల్లడు, నిండు గర్భిణి. ఆవిడేమో నాకు వద్దు, నేను చచ్చిపోదాం అనుకుంటున్నాను, నేను పిల్లల్ని పెంచలేను, మా ఆయనేమో దొంగ, జైల్లో ఉన్నాడు, అతను బాధ్యతలు ఉండవు, నాకెందుకు ఈ బిడ్డలు ఇచ్చారు దేవుడు అని చెప్పి బాధపడుతుంటుంది. శాంతకుమారి అండి ఆవిడ క్యారెక్టర్. అయితే అలా బాధపడుతున్నప్పుడు ఆవిడకి ఒక బాబు పుడతాడు. ఆవిడ బాధపడడం చూసి ఈ రావు బహదూర్ గారి ప పని అతను పని మనిషి అతను అంటాడు, అయ్యగారు పక్క ఆవిడ పిల్లలకి ఎలాగా పెంచుతానని బాధపడుతుంది, మనకైతే పిల్లలు లేరు కదా, మీరు ఆ అబ్బాయిని పెంచుకుంటారా అని చెప్పి మాట్లాడి ఆ అబ్బాయిని దత్తత తీసేసుకున్నట్టుగా పట్టుకెళ్ళిపోతానని ఆవిడని ఒప్పించి తీసుకెళ్తాడు. ఆవిడ చాలా సంతోషంగా ఇచ్చేస్తుంది. ఎందుకంటే తన భర్త ఏమో ఒక దొంగ, జైల్లో ఉంటాడు, బాధ్యత బరువు లేనివాడు, అప్పటికే ఇద్దరు పిల్లలు ఉన్నారు. అందుకని ఆవిడ సంతోషంగా నేను చనిపోదాం అనుకున్నాను, బిడ్డను కూడా చంపేసేదాన్నే కదా, అనుకోకుండా మీరు పుణ్యాత్ములు ఇలాగ ధర్మాత్ములు వచ్చారు, తీసుకెళ్తారు, బాగా డబ్బున్న వాళ్ళు, నా పిల్లడు పెద్ద డబ్బున్నవాడు ఇంట్లో పెరగడం నాకు సంతోషమే అని చెప్పి ఇచ్చేస్తుంది. ఇచ్చేసినప్పుడు అంటది, మీరు నా గురించి కానీ మా ఆయన గురించి కానీ పిల్లడికి చెప్పకుండా పెంచండి, ఎందుకంటే దొంగ కొడుకుని అని చెప్పి అబ్బాయి బాధపడతాడు అంటారు. అతను ఇంకా చెప్పకుండా పెంచుతాడు, పెద్ద చేస్తాడు, ఎన్టీ రామారావు అవుతారు అన్నమాట.
ఈవిడికి ఆల్రెడీ సత్యనారాయణ గారు అండ్ గీతాంజలి కొడుకు కూతురు ఉంటాయి. ఆవిడ కష్టపడుతూ పెంచుతుంది, పల్లెటూరులోని చాలా కష్టపడుతూ పెంచుతుంది. సత్యనారాయణ గారు మంచి అతను కాదు, భార్య కూడా ఉన్నా కూడా బాధ్యత బరువు లేకుండా తాగి అప్పులు చేసి ఇంట్లో ఇబ్బంది పెడుతూ ఉంటాడు. తండ్రి ఎలా ఉన్నాడు నువ్వు కూడా ఇలాగే ఉన్నావు అని పాపం శాంతకుమార్ గారు చాలా కష్టపడుతూ ఆ పొలం పనులన్నీ చేసి సంపాదిస్తూ ఉంటే ఇతను తాగేసి చె చెడిపోతూ ఉంటాడు. అయితే రామారావు గారు మాత్రం బాగా చదువుకుంటారు. అతనికి అనుకోకుండా కాంచన్తో పరిచయం అవుతుంది, వాళ్ళిద్దరు ప్రేమించుకుంటారు. ఆ కాంచన్ని ని వాళ్ళ ఊర్లో కలుస్తారు. ఆ ఊర్లో కలిసినప్పుడు కాంచన వాళ్ళ నాన్న ఈ శాంతకుమారి వాళ్ళ ఊరేమాట. అతను ఏంటంటే బాగా డబ్బు మనిషి, అప్పులు తీసుకుని అప్పులు ఇస్తాడు అన్ని తాకట్లు పెట్టుకుని. అలాగే శాంతకుమారి గారు కూడా అప్పిస్తాడు, అందులో పొలం కూడా కొంచెం ఉంచుకొని అప్పులు ఇచ్చి ఆవిడ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఆవిడ అప్పు చేసి ఆ అప్పు తీర్చలేక ఈ సత్యనారాయణ గారు తాగేసి తగలాడుతుంటే బాధపడుతూ ఉంటుంది. ఈ సమయంలోనే అనుకోకుండా ఎన్టీ రామారావు గారు తల్లిని చూస్తారు. చూసి మామూలుగా ఆవిడ కళ్ళు తిరిగి పడిపోతే ఇంటి వరకు తీసుకొచ్చి మామూలుగానే పరిచయం అయినప్పటికీ ఆవిడ పిల్లడికి మెల్ల ఒక తావే చేసి పంపిస్తుంది అనమాట. ఆ మెల్ల ఆ తావేసి చూసి ఆవిడ గుర్తుపట్టేస్తుంది, ఈ పిల్లడు నా కొడుకే అని. కానీ చెప్పకుండా దాచుకుంటుంది. అలాగా అతను ఎన్టీ రామారావు గారు మళ్ళీ ఇంటికి వచ్చాక తండ్రి అనుకోకుండా అనారోగ్య పాలై చనిపోతాడు. చనిపోయినప్పుడు కూడా ఈ పని అతనికి మాత్రమే తెలుసు కానీ వీళ్ళకి తెలియదు. అనుకోకుండా ఈ పని అతను ఏం చెప్తాడంటే, ఇలా మీరు పెంపకానికి ఇచ్చిన వాళ్ళు ఆ మీ తల్లి ఒక ఆవిడ ఉంది, నాకెవరూ లేరని ఏడుస్తుంటే మీకు తల్లి ఉందని చెప్తే ఆ తల్లి ఎవరనగానే ఇలాగ ముందు ఆల్రెడీ కలుసుకున్న ఆవిడని తెలిసి అతను చాలా సంతోషించి ఊరెళ్ళి, అమ్మ నా నువ్వు నాతో వచ్చి నేను నాకు బాగా డబ్బు ఉంది అంటే సంతోషంగా సత్యనారాయణ భార్య అలాగే చెల్లి అమ్మ అందరూ కలిసి వీళ్ళ ఇంటికి వచ్చేస్తారు. బాగా అలవాటు పడిపోయిన చెడు అలవాట్లు పడిపోయిన సత్యనారాయణ గారికి ఒక్కసారి డబ్బు చూడగానే ఇంకా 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 అలవాట్లు పెంచుకుంటారు. అన్నగారికి చాలా గౌరవం ఇచ్చేస్తారు ఎన్టీ రామారావు గారు. ఆస్తి అంతా అతని చేతిలో పెట్టినట్టుగా, అన్నయ్య ఇదంతా నీదే, నువ్వే అనుభవించంటే దుర్వ్యసనాలతోటి అమ్మాయిలతో తిరగడంతో భార్యను పట్టించుకోకుండా చాలా చెడ్డగా తిరుగుతుంటాడు. తిరుగుతుంటే ఇలా కాదు, ఇది మంచిది కాదంటే, అయితే నా డబ్బు కదా, నా ఆస్తి కాదు కదా, అందుకే నువ్వు ఇలా అన్నావంటే చాలా సెంటిమెంట్గా అతను ఫీల్ అయిపోయి, ఇదంతా నీదే, నువ్వే తీసుకో, నీ ఇష్టానుసారం ఖర్చు పెట్టుకో, నేనే వెళ్ళిపోతానని చెప్పి వదిలేసి అన్నగారికి ఆస్తి అంతా ఇచ్చేసి పల్లెటూరుకి వచ్చేస్తాడు. ఇది కొంచెం ఎక్కువగా విపరీతంగా అనిపిస్తుంది అనమాట మనకి. అదేంటి అలా అతను మంచోడు కాదని తెలిసినప్పుడు చెప్పాలి కదా, అలా కాకుండా ఆస్తి అంతా వదిలేయడం ఏంటని నాకు అనిపిస్తుంది. అంత మంచితనం కూడా ఆ రోజుల్లో మంచిది కాదని చెప్పడం కోసం ఈ సినిమా ఇలా తీసుంటారు.
అయితే కాంచన్ గారు ఉన్న ఊరికే వెళ్ళిపోతారు. శాంతకుమార్ గారు అలాగే చెల్లి కలిసి మళ్ళీ వాళ్ళ పల్లెటూరు వచ్చేస్తారు. సత్యనారాయణ గారికి ఆస్తి అంతా ఇచ్చేసి వదిలేస్తారు. ఇక్కడ పల్లెటూరులో పాలెం పనులు చేసుకుని సరదాగా ఉంటారు. అయితే ఈ కాంచన తండ్రికి ఎప్పుడైతే ఆస్తి అంతా అన్నగారికి ఇచ్చారో ఈ సంబంధం చేయడం ఇష్టం ఉండదు. అలాంటి మనిషి ఏం చేస్తాడంటే సత్యనారాయణకి డబ్బు ఉంది కాబట్టి రెండో పెళ్ళికైనా పిల్లని ఇచ్చిస్తానని సరదా పడతాడు. కానీ ఎన్టీ రామారావుకి డబ్బు లేదు కాబట్టి ప్రేమించుకున్నారు వాళ్ళు, ముందు మాట అనుకున్నా కూడా నేను ఇవ్వనని ఆపేస్తాడు. కాంచన్ మాత్రం మాట మీదే ఉంటాను, నేను నిన్ను తప్ప పెళ్లి చేసుకోను అని అంటాడు. ఈలోపు ఈ సత్యనారాయణ ఇంకా ఇంకా విజృంభించేస్తాడు, డబ్బులు ఖర్చు పెట్టేస్తాడు. అక్కడ ప్రభాకర్ రెడ్డి అతనికి మేనేజర్గా ఉంటాడు. అతను చాలా సపోర్టివ్గా ఇతన్ని ఇంకొంచెం చెడగొడతాడు. డబ్బు అంతా అతను ఇష్టానుసారం వాడేస్తుంటాడు. క్లబ్బులు, అమ్మాయిలు, తిరగడాలు, అందులో ఈ హీరోయిన్ తోటి పెళ్లి చేస్తానని చెప్పి మాట ఇవ్వడం, ఆ హీరోయిన్తో పెళ్లి చేసుకుంటానంటే ఇతని తండ్రి ఒప్పించుకోవడం, అదేంటి రెండో పెళ్లివాడని కూడా ఆలోచించడు. అయితే ఆ భార్య మాత్రం చాలా నెమ్మదస్తురాలు, ఎంతో వినయంగా ఉంటుంది. ఆవిడ చేత డైవర్స్ రాయించితేనే కానీ ఈ పిల్లని ఎవరని దొంగ సంతకం పెట్టించుకుంటాడు సత్యనారాయణ. ఆవిడ పాపం తెలియకుండా సంతకం పెట్టేస్తే నీ కాంచన్ని ఇచ్చి పెళ్లి చేసేసుకుంటానని చెప్పి రెడీ అవుతాడు. అయితే తర్వాత ఎన్టీ రామారావు గారికి విషయం తెలిసి అన్నగారు ఇంత పాడైపోయారు, అన్నగారిని దాంట్లో పెట్టాలని చెప్పి అతను ఒక సర్దార్జీ వేషం వేసుకొని కొంచెం ప్లాన్డ్గా, ఇది కొంచెం క్రింజ్ అంటాం అన్నమాట, మనం ఈ రోజుల్లో అలాంటివి నచ్చుకోం. మారు వేషం వేసి కానీ తను గుర్తుపట్టలేకపోవడం అవి ఆ పాత సినిమాల్లో ఎక్కువ ఉండేవి. ఒక గడ్డం పెట్టుకోవడం, చిన్న మచ్చ పెట్టుకోవడం చేస్తే నిజంగా వాళ్ళని గుర్తుపట్టలేనట్టు కథల్లో ఉండేవి అప్పట్లో. అలాగా సర్దార్జీ వేషం వేసుకొని వచ్చి నేను నీకు బిజినెస్ ఇస్తాను అది ఇది అని చెప్పి అన్నగారిని మళ్ళీ మోసం చేసి దారిలోకి తీసుకొచ్చి అతనికి ఆఖరికి మంచితనం నేర్పించి ఒక బుద్ధి తీసుకొచ్చి సినిమా సుఖాంతం అవుతుంది. దాంతో సినిమా అయిపోతుంది. కాంచన మళ్ళీ ఎన్టీ రామారావు గారు పెళ్లి చేసుకుంటారు. ఆ శాంతకుమార్ గారు అప్పుడు అంటదన్నమాట సత్యనారాయణతో, కలిసి వచ్చిన అదృష్టాన్ని నువ్వు చెడగొట్టుకున్నావు, మనకి ఎంతో అదృష్టం కలిసి రాబట్టే మళ్ళీ మనకి ఎంత డబ్బు అది వచ్చింది, పెంపకానికి ఇచ్చిన పిల్లడు నీకు ఆస్తి అంతా చేతిలో పెట్టాడు, వచ్చిన అదృ కలిసి వచ్చిన అదృష్టాన్ని నువ్వు చెడగొట్టుకున్నావు అని చెప్పి అంటుంది. ప్రతి సినిమాల్లోని ఆ టైటిల్కి సంబంధించి లాస్ట్లో కంక్లూజన్ ఉంటుంది. సో ఈ కలిసి వచ్చిన అదృష్టం అంటే ఏంటంటే అది మాట. కలిసి వచ్చిన అదృష్టాన్ని సత్యనారాయణ గారు దుర్వినియోగం చేసుకున్నారు. అనుకోకుండా ఆస్తి వస్తే మనుషులు ఎంత చెడిపోతారు అన్నది ఇక్కడ మెసేజ్. అలాగే ఇంకో మెసేజ్ ఏంటంటే అతిగా మనం ఆలోచించి మన ఆస్తులు మనం ఇంకోరికి ఇచ్చేయకూడదు, వాళ్ళు చెడిపోతున్న వాళ్ళకి అస్సలు ఇవ్వకూడదు అన్నట్టుగా ఒక కథ మనకి మెసేజ్గా అర్థమవుతుంది. ఇది పెద్ద హిట్ కాలేదు. సో దీంతో నేను ముగిస్తున్నానండి. ఇందులో పెద్ద పెద్ద పాటలు కూడా ఏం పెద్ద హిట్ కాలేదు. ఒకటి పచ్చ పచ్చని చిల్లక అని ఒక పాట ఉంది. అది కాకుండా కె విశ్వనాథ్ గారిలోని ఒక క్వాలిటీ ఉందండి. అతను సాంప్రదాయం, పద్ధతి ఎంత ఎక్కువ చెప్తారో, ఎంత మంచితనం ఉండాలి, ఎంత సాంప్రదాయం ఉండాలి, ఆచార వ్యవహారాలు ఉండాలని చెప్పినా కూడా ఒక పక్క నుంచి అతనికి రొమాంటిక్ యాంగిల్ కూడా ఉంది. అతను సినిమాలో రొమాన్స్ని కూడా చూపిస్తారు. ఈ సినిమాలో ఫస్ట్ టైం మనం కాంచన్ గారు నదిలోని స్నానం చేస్తూ ఉండడం, వీళ్ళిద్దరూ హీరో హీరోయిన్కి పాటల మధ్యలో నదిలో స్నానం చేయడం, ఆవిడ బట్టలు మార్చుకోవడం కూడా చూపిస్తారు అన్నమాట. ఇలాంటి ప్రతి సినిమాలో కె విశ్వనాథ్ గారి సినిమాలో ఒక్కటైనా కూడా ఆ రొమాంటిక్ బిట్ ఉంటుంది. హీరోయిన్ని చిన్న ఎక్స్పోజింగ్తో చూపిస్తూ ఉండేవారు. అతను ఉద్దేశం ఏంటంటే అన్ని రసాలు ఉండాలన్న ఉద్దేశం కాబోలు అది చెడ్డగా మరీ వికృతంగా ఈ రోజుల్లో ఇంత దరిద్రంగా ఉండేది కాదు, చిన్న రొమాంటిక్ యాంగిల్ మాత్రం ఉండేది. అది ఒకటి మనం గమనిస్తే ఫస్ట్ మూవీలోనే కె విశ్వనాథ్ గారి రొమాన్స్ ఎలా తీసుకొని వచ్చారు డైరెక్షన్లో అన్నది ఎక్స్ట్రా పాయింట్గా ఇక్కడ ఈ సినిమాలో చెప్పుకోవచ్చు. ఓకేనండి, please listen, like, share and subscribe. Thank you, thank you one and all.